Hi, hello, welcome to Harithritalks. మొన్న రీసెంట్గా ఏం జరిగిందంటే, ఇండియాకి సంబంధించిన ఒక ఆర్మీ జవాన్ పాకిస్తాన్ ఆర్మీకి పట్టుబడడం జరిగింది. వాస్తవానికి నిజంగా ఆయన పట్టుబడ్డా లేకపోతే పాకిస్తాన్ ఆర్మీ కావాలని చేసిందా విషయం అయితే క్లారిటీ రావలేదు. అయితే ఫిరోజ్పూర్ అనే ప్రాంతంలో పాకిస్తాన్ బిఎస్ఎఫ్ వాళ్ళు ఆయనను, పీకే సింగ్ అనే వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. వాస్తవానికి ఈ విషయంలో భారత్ కూడా గట్టిగానే స్పందించింది. ఆ పీకే సింగ్ను విడుదల చేయకపోతే మాత్రం తీవ్రమైన చర్యలు ఉంటాయని చెప్పి పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చింది భారత్. సో ఏది ఏమైనా కూడా టైంలో పాకిస్తాన్ మాత్రం ఏదైనా దుందుడుకు చర్య చేస్తే మాత్రం భారత్ గట్టిగానే స్పందించే అవకాశం ఉంది. ఇలాంటి సందర్భంలో పాకిస్తాన్ ముందడుగు వేయలేదు. బట్ ఖచ్చితంగా యుద్ధానికి వచ్చే అవకాశం ఉన్నందున మరి పీకే సింగ్ను పాకిస్తాన్ వదులుతుందా లేదా అనే విషయం ఇంకా స్పష్టత రాలేదు. ముందు అభినందన్ కూడా ఈ విధంగానే పాకిస్తాన్ ఆర్మీ పట్టుకోవడం జరిగింది. సో అప్పుడు మోడీ అండ్ ఇండియన్ ఆఫీసర్స్ తెగువతోటి ఖచ్చితంగా ఆయన బయటకు తీసుకురావాలన్న ఉద్దేశం కొద్దీ ఆయన బయటకు తీసుకొచ్చారు. పాకిస్తాన్ ఆర్మీ, పాకిస్తాన్ గవర్నమెంటే తనకు తానుగా వచ్చి అభినందన్ను ఇండియన్ గవర్నమెంట్కు అప్పచెప్పింది. సో మరి పీకే సింగ్ను అదే విధంగా అప్పచెప్పాలని మనం ఖచ్చితంగా కోరుకుందాం. లేని ఎడల ఒకవేళ తీవ్రమైన చర్యలు ఉంటాయి. ఎందుకంటే రీసెంట్గా పహల్గామ్ అనే ప్లేస్లో జరిగిన విషయం, ఆ సంఘటన గురించి అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయంలో భారత్ పాకిస్తాన్ మీద చాలా కోపంగా ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ దుందుడుకు చర్య మాత్రం లేదని చెప్పి అనిపిస్తుంది.